కూర మాడిపోతాంది, మాడిపోతాంది. ఏం చేస్తానవే? కూర కలపవా? ఆ? కూర మాడిపోయి తక్కువలో పెట్టాలి. ఓ, ఏం చేస్తాను? కూర అంతా మాడిపోయింది.
ఏం లే.
ఏమైంది కన్నుకు?
కన్నుకు మంటలేత్తాయి.
ఏమైంది? కన్ను ఎందుకు మంటలేత్తాయి?
కారం అంటింది.
కారం, కారం అంటే అమ్మ కారం అంటిందా? తేపు, తేపు, తేపు. ఉవ్వలు తేవాలి, ఉవ్వలు తేవాలి నేను నిఖిల్. ఉవ్వ తేవాలి. కానీ అది పెడతారండి. పోయిందా? ఉన్నదట.
ఇంతే కన్నుకు పెడతాను.
గట్టిగా పెట్టు. కన్ను మంచిగా అయిందా ఇప్పుడు? మంచిగా అయిందా కన్ను? పోయిందేమో అడుగు. కామ్.
పోలే, ఏడపోయింది, కొద్దిగా మంటలేత్తాయి.
కామున్నదట. ఊది పెట్టు. ఉవ్వలు ఊది పెట్టు. ఉవ్వను.
పెట్టు, పెట్టు, కన్నుకు పెట్టు. చాలు, చాలు.
పోయిందాను?
పోయిందంటే మంటే ఉన్నది కానీ. పోయింది.
పోయింది. పోయింది, పోయిందట. <clears throat> పోయిందా? మీకు పెద్ద చెద్దరు పట్టుకొస్తావు నువ్వు, అబద్ధమని చెప్తావు. అది అబద్ధమని చెప్తుందండి.
చెద్దరిల్ల పడుతుంది అగ్గిలో.
పోయిందా?
పోయింది. భూమి అంత అంటింది నీది.
<laughs> పోయిందా? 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 Very good. అట్లా చేయాలి, చిన్నది కాదు, పెద్ద చెద్దరు తేవాలి. నిఖిల్, నాకింత ఇయ్యే.